ఏదైనా కొన్ని వేల మందితో ఒక పండగ చేయాలి అంటే ఫస్ట్ గుర్తొచ్చేది తానా. ఎవరన్నా ఒక ఆపదలో ఉన్నారు అంటే ఆదుకోవడానికి టక్కున గుర్తొచ్చేది తానా. ఎవరన్నా సంబంధం చూస్తున్నారంటే ఒక డెస్టినేషన్ is తానా. తెలుగు వాళ్ళందరికీ చిరునామా తానా. ఎన్నిసార్లు నన్ను ఆహ్వానించి నన్ను ఎంకరేజ్ చేశారనేది ఆ, వేళ్ళ మీద లెక్క పెట్టలేంది. ఇంత ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు తానా నైంటీ నైన్ గంగాధర్ గారు, నైంటీ నైన్ ఫిలడెల్ఫియా, నాగార్జున గారు అందరం వచ్చినప్పుడు that was the first time తానాలో, Cincinnati sorry. అప్పటి నుంచి ఆ, నన్ను ప్రోత్సహిస్తున్నందుకు గంగాధర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, లక్ష్మక్క, ఎవ్రీబడి, జయరామ్ గారు, జంపాల్ చౌదరి గారు, అందరినీ ఒక వేదిక మీద చూడడము, ఇంతమంది తెలుగు వాళ్ళందరూ దేశం కాని దేశంలో ఎన్నో సంవత్సరాల క్రితం వెళ్ళిపోయి అక్కడ స్థిరపడి వైద్య రంగంలోనూ రకరకాల రంగాల్లో తెలుగువారి ఖ్యాతి పెంచి అక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు అసలు ఎవరు పాడుతున్నారు లేకపోతే ఎవరు యాక్ట్ చేస్తున్నారు అసలు ఏమీ తెలియకుండా, సో వాళ్ళకి ఇండియాకి వారధిగా ఉండి కళల్ని, భాషని అలా ప్రతి రంగం అంటే బిజినెస్లో ఏమవుతోంది ఒక వారధిగా నిలుస్తున్నటువంటి సంస్థ తానా. చాలా ప్రెస్టేజ్గా ఫీల్ అవుతాము తానా నుంచి ఆహ్వానం వచ్చింది అంటే. కాబట్టి ఈసారి కూడా ఆహ్వానించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ అసోసియేషన్ ఇలాగే కొనసాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను బాగా పాడే ప్రయత్నం చేస్తాను. అండ్ గంగాధర్ గారు, మీరు చప్పట్లు కొట్టేదాన్ని బట్టి ఉంటుంది. Thank you so much everyone.